ఇరాన్ అధ్యక్షుడు రైసీ మరణానికి కారణమైన helicopter నిర్వహణపై సందేహాలు నెలకొంటున్నాయి. 1971లో కొనుగోలు చేసిన ఈ హెలికాప్టర్నే అప్పటి నుంచి వినియోగిస్తున్నారు. మరోవైపు ప్రతికూల వాతావరణం కారణంగా హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఈ ప్రమాదం జరిగినట్టు అధికారులు అంచనా వేస్తున్నారు.
ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi helicopter ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఆయన ప్రయాణిస్తున్న helicopter ప్రతికూల వాతావరణం కారణంగా జోల్ఫా నగర సమీపానికి వచ్చిన సమయంలో అటవీ ప్రాంతంలో కుప్పకూలింది. ఎత్తైన కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో హెలికాప్టర్ను గుర్తించేందుకు రెస్క్యూ సిబ్బంది ఇబ్బంది పడ్డారు. అయితే ఈ ప్రమాదానికి కారణమైన హెలికాప్టర్ను బెల్ 212గా గుర్తించారు. అమెరికాకు చెందిన బెల్ టెక్స్ట్రాన్ కంపెనీ తయారు చేసింది. ప్రస్తుతం ఈ హెలికాప్టర్లో రైసీ, విదేశాంగ మంత్రి హుస్సేన్ అమిర్దా బొలాహియన్ ఉండగా మిగిలిన వాళ్లు ఎంతమంది అనే దానిపై అధికారులు అంచనాకు రాలేకపోతున్నారు. ఈ బెల్ 212 హెలికాప్టర్లో సిబ్బంది సహా 15 మంది ప్రయాణించగలరు. రెండు బ్లేడ్లతో ఉండే ఈ మధ్యశ్రేణి హెలికాప్టర్ను పౌర, వాణిజ్య, సైనిక అవసరాలకు వినియోగించుకునేలా రూపొందించారు. దీన్ని బెల్ 205కు కొనసాగింపుగా 1960లో ప్రవేశపెట్టారు. బెల్ టెక్స్ట్రాన్ తయారు చేసిన హెలికాప్టర్లో ఇది అత్యంత సమర్థవంతమైనదిగా వర్క్ హార్స్గా పిలుస్తుంటారు. అయితే గతంలోనూ ఈ శ్రేణికి చెందిన హెలికాప్టర్లు పలుసార్లు ప్రమాదాలకు గురయ్యాయి. 1997లో పెట్రోలియం హెలికాప్టర్స్కు చెందిన బెల్ 212 లూసియానా తీరంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. ఆఫ్షోర్ రవాణా కార్యకలాపాలు చేపడుతుండగా మెకానికల్ సమస్య తలెత్తి ఈ ప్రమాదం జరిగింది. ఇక 2009లో కెనడాలోనూ బెల్ 212 helicopter ప్రమాదానికి గురైంది. న్యూ ఫౌండ్లాండ్లో helicopter కూలిపోవడంతో దాదాపు 17 మంది మృతి చెందారు. ఇంజిన్లో ఆయిల్ ప్రెషర్ కోల్పోయిన కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టు అధికారులు తేల్చారు. కెనడా చరిత్రలోనే ఇది అతిపెద్ద helicopter ప్రమాదంగా నిలిచింది. ప్రస్తుతం వస్తున్న ఆధునిక హెలికాప్టర్స్లో అత్యాధునిక భద్రతా ఫీచర్లు ఉంటున్నాయి. అయితే వాటిని ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ప్రయాణికుల రక్షణ కోసం జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ మెకానికల్ లోపాలు, ప్రతికూల వాతావరణం, మానవ తప్పిదాల కారణంగా తరచూ helicopter ప్రమాదాలు జరుగుతున్నాయి. రైసీ ప్రయాణిస్తున్న helicopter ప్రమాదానికి గల కారణాలను మాత్రం అధికారులు ఇంకా వెల్లడించలేదు. ప్రస్తుతానికి ప్రతికూల వాతావరణం కారణంగానే helicopter కూలిపోయి ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఇరాన్ ఎయిర్ ట్రావెల్ హిస్టరీ కూడా చాలా పేలవంగా ఉన్నట్టు తెలుస్తోంది. రైసీ ప్రయాణించిన ఈ హెలికాప్టర్ను ఇరాన్ 1971లో కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది.
ఇరాన్ విప్లవోద్యమం కంటే ముందే ఆ హెలికాప్టర్ను అమెరికా వద్ద కొనుగోలు చేసినట్లు అంచనా వేస్తున్నారు. 1960 దశకం నుంచి ఆపరేటింగ్లో ఉన్న ఆ హెలికాప్టర్కు ప్రస్తుతం స్పేర్ పార్టులు కూడా దొరకవు. అయితే ఈ helicopter కూలిపోవడానికి కారణం దాని ఆపరేటింగ్కు అవసరమైన స్పేర్ పార్ట్లు దొరక్కపోవడమే కారణమని తెలుస్తోంది. షా పాలన సమయంలో ఇరాన్లో బెల్ 212 హెలికాప్టర్ను ప్రవేశపెట్టారు. 1976లో దీని కమర్షియల్ వాడకం కోసం తీసుకున్నారు. అమెరికా మిలిటరీలో కూడా ఆ హెలికాప్టర్ను వాడినట్లు తెలుస్తోంది. అయితే ఆ తర్వాత అమెరికా ఆంక్షల నేపథ్యంలో ఇరాన్కు హెలికాప్టర్ల విక్రయాలను నిలిపివేసింది. దీంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ హెలికాప్టర్నే ఉపయోగిస్తున్నారు. బెల్ 212 హెలికాప్టర్ను కెనడా మిలిటరీ కోసం 1960లో డెవలప్ చేశారు. UH-1 ఇరోకుస్కు అప్గ్రేడ్గా దీన్ని తయారు చేశారు. కొత్త డిజైన్లో 2 టర్బో ఇంజిన్లు ఉన్నాయి. 1971లో బెల్ హెలికాప్టర్ను అమెరికా, కెనడా మిలిటరీలో దత్తత తీసుకున్నాయి. ప్రస్తుతం బెల్ 212 హెలికాప్టర్ను జపాన్ కోస్ట్ గార్డు, అమెరికా భద్రతా దళాలు, అగ్నిమాపక శాఖ వాడుతోంది. థాయిలాండ్ జాతీయ పోలీసులు కూడా దీన్నే వాడుతున్నారు. ప్రస్తుతం ఇరాన్ నేవీ దగ్గర 10 హెలికాప్టర్లు ఉన్నాయి. దీంతో తమ వాయుసేన శ్రేణి పెంచుకోవాలని ఇరాన్ భావిస్తోంది. దీంతో అణు కార్యక్రమాలను పరిమితం చేసుకోవడం ద్వారా పాశ్చాత్య దేశాలతో సత్సంబంధాలు పెంచుకోవాలని ఇరాన్ భావించింది. ఇలా చేయడం ద్వారా తమ విమానాలు, హెలికాప్టర్లను ఆధునీకరించేందుకు వీలుంటుందని అంచనా వేసింది. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హయాంలో ఇది ముందుకు సాగలేదు.